మనము ఎక్కడి నుంచి వచ్చినాం? ఈ దేశము మనకు ఎట్లొచ్చింది?
బాత్రూమ్ కొంచెం ఇట్లా జరుగు బిడ్డ.
ఈ దేశం అనేది ఎట్లా ఏర్పడింది?
ఇట్లా కూర్చో.
తల్లి గర్భము నుంచి వచ్చినప్పుడు తల్లి గర్భములో ఉత్పత్తి అయిన ఈ యొక్క శరీరము అంతకుముందు ఎక్కడున్నావు? తల్లి గర్భంలోనికి రాకముందు నువ్వు ఎక్కడున్నావు? నువ్వెక్కడ లేవు, ఒక ఆత్మలే. ప్రతి ఒక్క దేశం లోపల ఉన్నది ప్రతి ఒక్క జీవుడు ఒక ఆత్మయే.
ఆత్మ పోయేటప్పుడు బ్రహ్మరంధ్రంలోకి
సమస్త జీవరాశులయం చెట్లు, రాళ్ళు, రప్పలు, ఈగలు, దోమలు, క్రిములు, కీటకాలు, పక్షులు, జంతువులు అన్నిటి లోపల సర్వాత్మకుడైన భగవంతుడు ఒక్కడే.
జన్మలు లేవు. అనుబంధం వెళ్ళిపోతే ఆత్మ ఇంటికి ఆయన గుడి కట్టిరు, ఆడ
ఇందులో ఏ దానిని భేదం పెట్టడానికి వీల్లేదు. అది తెలిస్తే,
ఎవరైతే గౌరవిస్తారో జన్మలు లేవట.
తెలవకనే ఈ వేదాలు వాగాలు. ఒట్టి శరీరం భ్రమ.
ఏ జన్మ లేదు.
నువ్వు కళ్ళతో, మనం కళ్ళతోటి నిత్యం చూసేది చరాచర జగత్ ఉంటా. ఈ జగత్ మొత్తం మాయ. ఇదంతా మాయనే. నీ కళ్ళతో చూస్తున్నదంతా, ఈ వస్తురూపం అంతా మాయనే. నువ్వు చూడండి ఒక్కది ఆత్మయే.
కొంతమంది నిలబెట్టి
ఈ దేశంలో ఆత్మ ఉన్నంతకాలం దేశం పనిచేస్తుంది, ఉరుకులాడుతుంది, పెరుకులాడుతుంది, లాగాలు కడుతుంది, కొట్లాడుతుంది, కేకులాడుతుంది, ఎన్నో గంతులు చేస్తుంది, ఎన్నో ఘోరాలు పాపాలు ఎన్ని చేసినా చేస్తాడు.
పెట్టాలి. ఏమంటారు?
తనలోన ఉన్న అతని యొక్క స్వతంత్ర రూపం, ప్రతి జీవుని యొక్క స్వతంత్ర రూపం ఆత్మయే. అదే మన స్వతంత్ర రూపం. సమస్త జీవరాశులకు, మన ఒక్కరికి మానవులకే కాదు, 84 లక్షల జీవరాశులకు
దేవునికి ఎవరి మీద కోపం కుమారుడు
ఆ స్వతంత్ర రూపం ఏంటి? ఒక ఆత్మయే. అంటే భగవంతుడు అందరికీ స్వతంత్రుడు.
హిరణ్యాక్షుని చేసినారు.
మన స్వతంత్రము పరమాత్ముడు అందరికీ స్వతంత్రుడు.
మనిషి
అంటే అందరికీ జన్మహక్కు ఆయన.
దేవునితో తప్పించుకోవచ్చు, కానీ కర్మను తప్పించుకోవడం దూరమైపోతుంది.
ఆ అంటే అక్కడ, ఈ అంటే ఇక్కడ, ఆ అంటే ఆయన, ఈ అంటే ఈయన. ఈ దేశం ఎంతకాలం ఉంటుంది? కొంతకాలమే.
కోపం సమస్య కాదు.
అది మొదట లేదు, మధ్యన వచ్చింది.
తప్పప్పుడు రివర్స్
కొనాకు లేదు, మధ్యలో వచ్చి మధ్యలో పోతుంది. మొదట ఆయనే ఉంటాడు, ఆత్మదేవుడే.
దోషం పడుతుంది.
మధ్యలో కూడా ఆయన ఉన్నాడు.
బాగుంది.
వర్తమాన కాలం, భూతకాలం అంటే గడిచిపోయింది.
తినిపించే కెపాసిటీ దానికి
ఒక గంట కింద భూతకాలం అంటారు. ఇప్పుడు మనం మాట్లాడేది వర్తమానం అంటారు.
ఇలా వినబడుతుంది.
ఇప్పుడు ఆయన ఉన్నాడు మధ్యన. ఇంకా జరసేపటికి భవిష్యత్ కాలం, మళ్ళీ ఆయన ఉంటాడు. కానీ ఇది వస్తుంటుంది పోతుంటుంది ఈ దేహం.
ఏందయ్యా, ఏం కావాలమ్మా?
ఇది నిజం కాదు, ఇది అబద్ధం. సత్యం ఒకటే ఆత్మ.
చాయ్ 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 చాయ్
అంటే
ఏ నమస్కారం
చాయ్ చాయ్.
సాకారంలో నిరాకారం చూడమంటున్నాడు, నిరాకారంలో సాకారాన్ని చూడమంటున్నాడు.
సుమతి
సాకారం అంటే శరీరం, నిరాకారం అంటే ఆత్మ.
కలిగి
ఆ నిరాకార స్వరూపం ఉంటేనే ఈ యొక్క సాకారం పనిచేస్తుంది. చేతులు పనిచేస్తే, కళ్ళు పనిచేస్తే, మాట్లాడుతుంటుంది, ఎన్నో చేస్తుంటుంది.
వాయువు
సాకారంలో నిరాకారాన్ని చూడమంటున్నాడు పెద్దలు.
బాబా, కోపం వస్తుంది.
నిరాకారంలో సాకారాన్ని చూడమంటారు. ఆత్మలోనే దేహాన్ని చూడమంటున్నాడు, దేహం లోపల ఆత్మను చూడమంటున్నాడు.
ఎనీ టైము
సూర్యుని లోపల ఆత్మను చూడమంటున్నాడు, ఆత్మ లోపల సూర్యుని చూడమంటున్నాడు.
మాట కూడా అది నామం తలుచుకోవాలి.
సూర్యుని లోపల ఆత్మను చూడమంటున్నాడు,
అయితే నోటితోటి మాటతో చెప్పినంత
మరి ఆత్మ లోపల సూర్యుని చూడమంటున్నాడు.
జర ఊరుకోమని
బయట సూర్యుడు మొత్తం తానే స్వయంగా ప్రకాశిస్తున్నాడు, ఆత్మ కూడా తానే స్వయంగా ప్రకాశిస్తున్నాడు మన లోపల.
బయట సౌండ్ ఎక్కువ వస్తుంది,
ఇదే కుండ బోర్లిచ్చింది, దేహమే కుండ, దీనికి నిప్పు. మేఘం ఎట్లా సూర్యుని ఎట్లా కప్పెట్టిందో ఈ దేహం అనే శరీరము ఈ మాయ పరద ఆత్మను కప్పెట్టింది. నిప్పును బూడిద కప్పెట్టినట్టు శిశువులు కడుపులో ఉన్న శిశువులు మాయ కప్పెట్టినట్టు, అద్దానికి మసి పూస్తే అద్దాన్ని మసి కప్పెట్టినట్టు ఈ దేహము అనే మాయ శరీరము ఆత్మను కప్పెట్టింది. ఆత్మను వెలిగించుకుంటే ఈ మబ్బు అనేది తొలగిపోతుంది. అది వెలిగించుకోవడానికే ఇంతమంది గురువులు, ఇన్ని శాస్త్రాలు, గీతాశాస్త్రం మొట్టమొదటి భగవానుడు ప్రతి అధ్యాయంలో చెప్పాడు, సత్యమే చెప్పుకుంటూ వస్తున్నాడు. అందులో 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. విభాగం అంటే ఏంటంటే భాగించడం, భాగం చేయాలి, పంచాలి భాగం, ఇదొక భాగం ఇదొక భాగం అన్నాడు అంతే కదా. విభాగం అంటే బహువచనం, ఏకవచనం కాదు. విభాగం అంటే భాగించడం అంటున్నాడు. క్షేత్రం దేహం అంటే దేహాన్ని నడిపించేటోడు క్షేత్రజ్ఞుడు. అయితే మనం క్షేత్రజ్ఞుడు కనపడుతుంది, క్షేత్రజ్ఞుడు మనకు కనపడుతుంది మనకంటే. అంటే విభాగించమంటాడు అంటే ఆత్మను ఇక్కడ పెట్టు, దేహాన్ని ఇక్కడ పెట్టు, పక్క పక్కకి చేసి చూడు.
అప్పుడు నీవే దేవుడు. ఈ క్షేత్రం ఎంత మంచిదో, ఎంత చెడ్డదో అప్పుడు తెలుస్తుంది. దేహం ఈ సంసారం ఎంత మంచిదో, ఏది సత్యం ఏది అసత్యం అనేది ఆడ పడుతుంది. కానీ ఈడ చెప్పుకుంటూ పోతే కుదరదు. ఆ క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుని విడదీయాలి, విభాగం చేయాలి, రెండు భాగాలు. ఇది క్షేత్రం అయితే ఇది క్షేత్రజ్ఞుడు, ఇట్లా విడదీయాలి. ఇప్పుడు క్షేత్రం కనపడుతుంది, క్షేత్రం లోపల ఉన్నాడు ఆయన, మన వెనకాల ఉన్నాడు. అంటకుండా పడి ఈ క్షేత్రాన్ని నడిపిస్తున్నాడు ముందుకు. కానీ మరి క్షేత్రాన్ని పట్టుకుంటున్నాం మనం, ఎంత దూరం పోయి క్షేత్రాన్నే పట్టుకొని నాకుతున్నాం, ఇదే శాశ్వతం అనుకోని. కానీ క్షేత్రజ్ఞుడు ఇళ్ళకి కొంచెం పక్కన జరుగుతాడంటే ఆయన ఎక్కడ పోడు, ఆయన జనన మరణాలు లేవు, ఆయన అతీతుడు, అవ్యయ స్వరూపుడు, నాశనం లేనటువంటి సత్యమైన వస్తువు ఆత్మ. అందరి జన్మకు ఆ సత్య వస్తువు ఒకటే, ఆత్మ ఒకటే, శాశ్వతమైన. దానికి జనన మరణం అంటారు. ఈ దేహం ఆయన అంటారు, ఈ మాయ ఆయన చేతనే ఇది ఉత్పత్తి. ఆయన స్త్రీ కాదు, పురుషుడు కాదు. స్త్రీ లోపల ఉన్నది, స్త్రీ యొక్క శరీరంలో ఉన్నది ఆత్మనే, పురుషుని లోపల ఉన్నది కూడా దేహం లోపల ఉన్నది ఆత్మనే. కానీ ఆయన స్త్రీ అని చెప్పనీకి రాదు, పురుషుడు అని చెప్పనీకి రాదు. రెండు ఒకటే. పోతు ఆయనే, పీకి ఆయనే. కానీ ఇక్కడ దేహాలే, కానీ ఆత్మకు పోతు లేదు, పెంకి లేదు, రెండు ఒకటే. ఆయన పురుషోత్తముడు అంటారు. ఉత్తముడు అనేది అంటే, ఉత్తముడు అనేది దానికి పదానికి అర్థం ఏంటంటే ఏమి ఆశ లేని వాడు, దేనికి అంటని వాడు. ఉన్నదంతా మనం పెట్టాడు, ఈ మానవులు వేసాడు, ఈ తోలు బొమ్మలు చేసాడు, అందులో ఉండి ఈ బొమ్మను ఆడిస్తాం. ఇది తోలు బొమ్మ, లోపల ఉన్నది గాలి బొమ్మ. గాలికి రూపం లేదనుకుంటున్నాడు, ఉంది. ఆ గాలి యొక్క రూపమే ఆత్మ. అది సూక్ష్మ రూపం. నీవెట్టులో అట్లే ఉంటాడు, లోపల అంటకుండా ఉంటాడు. అంటేనట్టు ఉంటాడు కానీ అంటాడు. గుమ్మడి పురుగు గుడ్డలో మురిగిస్తుంటుంది, తేలుతుంటుంది. అది తినేది గుడ్డే, దాని జీవనమే అది. దాని పుట్ట తింటే అంతా గుడ్డనే ఉంటుంది. పై భాగంలో మాత్రం తింటాడు.
దేవుని
నీళ్ళు అంటాయి, ఏదంటది?
నీరు అంటారు, ఏదంటారు, గుడ్డ అంటారు. తామర పుష్పం నీళ్ళలోనే పుట్టింది, దానికి ఊపు లేదు, దానికి లేదు, లోపల అడుగు భాగాలు ఉన్నది. అది తీగ వారుకుంటూ వచ్చి నీళ్ళ మీద మొత్తం ఇట్లా తీగ వారి బ్రహ్మాండంగా పూలు కొట్టుకుంటుంది. ఆ తామర ఆకులు ఇట్లా పైకి లేస్తే గింత నీరు అంటారు, మొత్తం దాటిపోతుంది.
ఇంకా మీరు చూస్తుంటారు, పాదరసం ఉంటుంది చూడు, భూమిలో వేస్తే ఎట్లా ఉరుకులాడుతుంది, మట్టి అంటే పాదరసానికి. అట్లా తామర పుష్పానికి నీరంటనట్టుగా కుమ్మరి గురు పై భాగంలో దానికి శరీరం పై భాగంలో గుడ్డ అంటనట్టుగా భగవంతుడు ఆత్మరూపుడై సూక్ష్మరూపుడై మనలోన ఉండి అట్లా అంటే అంటకుండా ఉండి ఈ దేహాన్ని, ఈ క్షేత్రాలన్నింటినీ నడిపిస్తున్నాడు. అన్ని క్షేత్రాలే ఇవన్నీ, మొత్తం ఈ శరీరాలన్నీ మొత్తం క్షేత్రాలే. క్షేత్రాలు అంటే దేవాలయాలని అర్థం. దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం, అంటే ఆత్మయే సనాతన దైవము. ఇందులో వాదం లేదు, భేదం లేదు. ఎవరి లోపల ఎక్కువ లేదు, ఎవరి లోపల తక్కువ లేదు. ఆ ఎక్కువ తక్కువలు మనం చేసుకుంటున్నాం. ఇది మనం కర్మ శరీరం అనుకుని మాట్లాడుతున్నాం, ఇదే నిజం అనుకుంటున్నాం, ఇదే శాశ్వతం అనుకుంటున్నాం. మళ్ళీ ఏమంటాం మనం? ఏముంది ఆయన, ఈ దాన్ని ఉంటుంది. ఈ సంసారం శాశ్వతమా, ధనం శాశ్వతమా, బంధువులు శాశ్వతమా, అన్నదమ్ములు శాశ్వతమా? ఏది మన ఎంట రాదా? వచ్చిన తెచ్చింది లేదు, పోయినాడు తీసుకొని పోయేది లేదు అని మనం అంటూనే ఉన్నాం. కానీ అది ఎంతవరకు? ఆత్మ వరకు పోవాలి సత్యం. ఆ సత్యం తెలుసుకుంటే అది కదా ఇచ్చి మంచిగా, అయ్యయ్యో నేను తెలియక మహాత్మా, నేను నీ మహిమ తెలియక నేను దీన్ని నమ్ముకొని ఎంత చెడిపోతే కదప్ప, ఇంతవరకు ఎన్ని ఘోరమైన పాపాలు చేస్తుంది కదప్ప. వాడిని ప్రాయశ్చిత్తం పెడతారు, ప్రాయశ్చిత్తం చేసేసుకుంటారు. ఆత్మను ఎవడైతే తెలుసుకుంటాడో అతడే పరమాత్మ, అతనికే ముక్తి. ఇంకా వాడు ఈ జనన మరణం అనే సంసార బంధములకు ఈ భూమి మీద 84 లక్షల జీవరాశులు వాడు పుట్టనే పుట్టరు, వానికి జన్మనే లేదు. జీవుడు పరమాత్మ లోపల లీనమైపోతాడు. ఈ మనసును లేకుండా చేయాలి. ఈ కనపడుతున్న ప్రపంచం మీద ఉరుకులాడుతుంది, కళ్ళు చూస్తున్నాయి, మనసు ఉరుకుతుంది. ఇది వస్తురూపం మాయ. ఎట్టి మనసును పరమాత్మ యందు మలుపు. అక్కడ మలిపి ఇక్కడ నిమిత్తంగా పనిచేయదు. నేను సంసారం చేయను, ఏం పని చేయను, కూర్చొని కూర్చొని రామ్ రామ్ అనుకుంటే కుదరదు. కర్మ కర్మనే చేయమంటున్నాడు. నిష్కామ కర్మ చేయమంటున్నాడు. నిష్కామ కర్మ అంటే కోరిక లేని కర్మ. అయ్యా, నేను ఈ భూమి అన్ని పంట వేసిన, నాకు ఇన్ని పుట్టులు పడ్డాయి, ఇది నాది అనేది పెట్టుకోకు నీ మనసులో. నీవు ఇచ్చినావు శక్తి, నాలోన ఉన్నావు, ఈ రథాన్ని నడిపిస్తున్నావు, నీవే దీనికి బలాన్ని ఇచ్చినావు. ఈ కర్మ, ఈ చేతులు, ఇవన్నీ పని చేస్తున్నది అంతా ఈ శరీరం పనిచేసేది నువ్వే నడిపిస్తున్నావు, ఇది నీదే. ఆ వచ్చిన ఫలితం ఉంటే నీదే స్వామి. అది నీ లోపల. బయట ప్రపంచం ఇక్కడ మొత్తం ఊరుకొని పోతావు.
ఏమంటారు? చాలా ప్రమాదం వస్తుంది. వైద్యుడి కన్నా ఇది రాదు కాదు, అది రాదు కాదు, మొత్తం కొట్టి కొట్టి ఒక గుట్టుకొని పోతారు జనం. నీ లోపల నడుచుకోవాలి. సత్యము తెలుసుకోలేక పథ్యం లేదు. జీవహింస, మత్తు, పరస్త్రీ భోగము, పరధనాన్ని ఆశించడము, జూదము, ఈ ఐదు మనకి మానవునికి. ఇందులో ఒకటున్నా అన్ని ఉన్నట్టే.
చాయ్ చాయ్.
జీవహింస ప్రాణం చంపరాదు.
బాబాయ్.
జీవహింస, మత్తు, పరస్త్రీ భోగం, పరధనాన్ని ఆశించడం అంటే మంది సొమ్ములు దిగి రావడం.
నడు అక్కడ పో.
ఒక మట్టి, రాయి, బంగారు, మట్టి, రాయి, బంగారు, ఆ మూడింటిని తీసుకొచ్చి ఆడబెడితే ఆత్మ ఎరిగిన వారు
అయిపోయింది.
మూడింటిని సమానంగానే చూస్తారు.
నడు బాబు.
మట్టి లేని రాయి లేదు, రాయి లేని మట్టి లేదు. మట్టే బంగారం, మట్టే బంగారే మట్టి. మట్టిలోనే ఉంటుంది. ఒక తాన భూమి తీసుకొని ఇట్లా ఉడికితే బంగారు వెళ్తుంది, ఇంకో ఒక తాన మట్టి తీసుకొస్తే ఎండి వస్తుంది, ఇంకో తాన చూస్తే కంచు వస్తుంది, ఇంకో తాన చూస్తే ఇత్తడి వస్తుంది, ఇంకో తాన లోకాలు ఎన్నో రకాలుగా. భూమి అంత బంగారు భూమే కాదు, అంత ఎండి భూమే కాదు, అన్నీ ఉంటాయి. అయితే స్థూల సూక్ష్మ కారణాలు మూడు శరీరాలు ఉంటాయి. స్థూల సూక్ష్మ కారణ అని మూడు శరీరాలు ఉంటాయి. మనం ఏమనుకుంటున్నా అంటే స్థూలం అనగా బరువైంది అని అర్థం. మాంస కండరాలు చాలా బరువైంది, మురికి శరీరం, దీన్ని స్థూలం అంటారు. ఈ స్థూలం అంటే చాలా బరువైంది అని అర్థం, చాలా బరువు ఉంటుంది. సూక్ష్మ అంటే లోపల ఉంటుంది, అది సూక్ష్మ శరీరం. దాన్ని ఆత్మ అంటారు, దాన్నే బ్రహ్మం అంటారు, దాన్నే పరమాత్మ అంటారు, అలా అంటారు. ఆ సూక్ష్మ శరీరమే ఈ స్థూలాన్ని నడిపిస్తుంది. కారణ శరీరం అంటే నీడ, శరీరం అంటే నీడ బయట ఉంటుంది. అది పొద్దుకాలం బయట ఉంటుంది, రాత్రి కాగానే చీకట్లో కలిసిపోతుంది. నీ నీడ నిన్ను వెంటాడుతుంది, కానీ నీడ లోపల ఏమున్నదో మహిమ నీకు తెలియదు. ఆ నీడకు ఈ తోలు శరీరానికి, బరువైన శరీరానికి సాక్షి ఆత్మ. అక్కడ ఇక్కడ ఎడమటి ఈ నీడకు ఈ యొక్క మాంస శరీరానికి ఆ నీడకు సాక్షి ఆత్మ, అది మధ్యలో ఉంటుంది. ఈ రెండింటికి సాక్షి. ఆ సాక్షి ఒక్కరు లేకపోతే ఈ శరీరం లేదు, ఆ నీడ లేదు. నీడ పోయి ఆకాశంలో కలుస్తుంది, చీకట్ల శరీరం మట్టిలో పోతుంది. ఆయన మధ్యాంతరంలోనే ఉంటాడు, ఆయన పోయేటోడు కాదు, వచ్చేటోడు కాదు.
ఇది రహస్యం. ఈ రహస్యాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఇది కుల మత వర్గ భేదాలు లేదు. ఆత్మ అందరి వాడు, ఆత్మ పరమాత్మ అందరికి స్వతంత్రుడు. అది తెలుసుకునే ప్రయత్నం చేయండి. జీవహింస మానుకోండి, మత్తు మానుకోండి. కాయలు, రొట్టెలు, పండ్లు, ఆకుకూరలు, అన్నం, రకరకాల వస్తువులు మన భగవంతుడు నవధాన్యాలు పెట్టాడు. అవన్నీ తినండి, శక్తిని పెంచుకోండి, జ్ఞానాన్ని సంపాదించండి. ఇట్లే తాగుకుంటూ జీవులను చంపకుండా, మూగజీవులను చంపకండి, పాపం గుర్తు తెచ్చుకోకూడదు. అనేక జన్మల తర్వాత ఈ జన్మ వచ్చేది. ఇది కోట్లాది జన్మలు అయిపోయినాయి మనకు. ఇంతకుముందు ఎన్నో కోట్లాది జన్మలు అయిపోయినాయి. అన్ని జన్మలు తిరిగి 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 ఇప్పుడు మానవ అనే జన్మ వచ్చింది. ఏమంటున్నాడంటే మానవ జన్మ అంటే మానవ నువ్వు జన్మగా ఎప్పటికి మానవా? ఇంకా పుట్టనే ఉంటావు, సత్తనే ఉంటావా? అంటే సావు పుట్టుకలు ఉందా మానవా? అంటే ఈ జన్మ మానడానికి సావు పుట్టుకలు లేని ఆత్మను పొందిన వానికి లేదు జన్మ. వాడు పుట్టినప్పుడు మరణం లేదు, జననమే లేనప్పుడు మరణం లేదు. ఆయన పుట్టేటోడుగా జననం, ఆయన జననం లేదు, మరణం లేదు ఆత్మకు. ఆయన ఎప్పుడు ఒక తిరిగి ఉంటాడు. ఒకసారి తరగడు, పెరగడు, ఇరగడు, తరగడు. గాలికి ఇట్లా పెడితే కొట్టుకోపోడు, గాలికి ఇట్లా పెడితే ఆరిపోడు, నీరు తడపజాలదు, అగ్ని కాల్చబడదు, మట్టి ఆయన అంటదు, ఆకాశం అంటదు. ఆత్మకి ఏది అంటదు, ఆది మధ్య అంటాడు. అంటే అంటే ఉంటాడు. సూర్యుడు అంతటా వెలుగుతున్నాడు, కానీ ఆయన ఎక్కడ అంటాడు? అక్కడ ఆకాశానికి అంటాడు, ఇక్కడ భూమికి అంటాడు. అది ఎంత సత్యం, ఈ లోపల ఉన్నది అంత సత్యం. ఈ ఆత్మ లేదు, ఆ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు. మన లోపల ఉన్న సనాతన దైవం ఆత్మ, ఆత్మనే ఆది మూలం పరమం అని అంటే ఈ చరాచర జగత్తు, ఈ సూర్యాది చంద్రుడు లేక ముందే ఆత్మ ఉన్నది. ఆ ఆత్మనే పరమాత్మ. మన లోపల అంత తేజస్సు, అటువంటి సత్యం మన లోపల ఉంది. ఆ సత్యాన్ని తెలుసుకున్నవాడు పథ్యం చేయాలి. ఆ పథ్యం ఏంటంటే జీవహింస, మత్తు, పరస్త్రీ భోగం, పరధనాన్ని ఆశించడం, జూదం, పైసలాట, ఈ ఐదు మానుకున్నవానికి మంచి గురువులు. బియ్యంలో ఇంత మెంతి గింజలు ఉన్నట్టు ఎన్నో ఒకరు ఉంటారు. కోటికొకరు, లక్షకొకరు నిజ గురువులు. నిజం అనేది ఏంటంటే ఆత్మనే. అది తెలిసిన గురువులు ఎన్నో ఒకరు ఉంటారు. అది ఏ కులంలో కావచ్చు, ఎవరైనా కాకపోవచ్చు. ఇలా మత కుల వర్గ భేదం అనేది ఉండదు. జాతి మత కుల వర్గ గోత్రం ఏం లేదు. ఆత్మకు ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఏ గోత్రం లేదు. అన్ని దేశానికే మనం కల్పించుకునే అంట. సనాతన దైవానికి ఏది అంటదు ఆయనకు.
సనాతనం అనగా అంటే ఈ చరాచర జగత్తు లేకముందు ఉన్నది ఒక శక్తి, నామరూపం లేని శక్తి, ఒక జ్యోతి స్వరూపము, అది ఒక శక్తి, అనంతమైన తేజస్సు, అదే ఆత్మ. ఈ సూర్య చంద్రాదులు ఆయనే ఉత్పత్తి చేశాడు. అందుకొరకే అర్జునుడు ఏం చెప్తున్నాడు, అర్జునుడికి చెప్పిండు, అయ్యా సూర్యునికి నేను ముందు బోధించి ఈ గీత అంతా బోధించినా నేను ఎవరినని, నేను సర్వాత్మకుని, నేను అనంతాత్మ రూపుని, నేను లేని ఏ వస్తువు లేదు, అన్నిటి లోపల బయట అంతటా నేనే సర్వాంతర్యామి, అంత వ్యాపించే ఉన్న నేను సర్వాత్మకుని. సర్వాత్మ సర్వభూతాత్మ అంటే భూతాకారమైన శరీరాల లోపల బయట నేనే వ్యాపించున్నా, అంతర్యామిని, నేను అదృశ్య రూపుని. ఈ దృశ్య రూపాన్ని నేను నడిపిస్తున్నా. ఇది మాయ, ఇది జడం. జడం అంటే బరువైందని అర్థం. ఇనుప ముక్క తీసుకొచ్చినావు, ఓ గొడ్డలా కొడవలా ఏదో తీసుకొని వచ్చినావు, దాన్ని తీసుకుపోయినావు, ఏదో పడేసినావు, అది వాన కొట్టింది, అది ఎండకెళ్ళింది, వానకి నానింది, అది తురుపు పట్టింది. ఆ తురుపు పట్టిన ఇనుప ముక్కను, ఇనుప వస్తువుని తీసుకొస్తే దాని వస్తు రూపం మనకు కనపడతలేదు. కనపడుతుంది? మీరే చెప్పండి, కనపడుతుంది? గొడ్డలు తీసుకొచ్చాడు, సిలుం పట్టింది, దాని అసలు ఒరిజినల్ రూపం కనపడుతుంది మనకు? పై భాగంలో మొత్తం ఇది సిలువ పట్టింది, ఈ గొడ్డలి పని చేయదయ్యా, దాటి కాడికి తీసుకొని పోవాలి. తీసుకొని పోయి మళ్ళీ దీన్ని మొత్తం కరగదీయాలి, కరగదీసి దానికి మళ్ళీ పదును పెట్టాలి, పదును పెట్టాలి కదా. అందుకొరకు తురుపు శరీరం ఇది, ఈ తురుపే ఆయన కప్పెట్టింది. ఇది శిలుం ఉత్తరం పోతుంది, ఇది రాకపోతే ఆయన ఎప్పుడో ఇట్లా ఇది ఊసిపోతుంది. ఇట్లా మనం జరుగుతుంది దీని నుంచి దీన్నే ఆయన ఎక్కడ పోయేటోడు కాదు, ఇక్కడ అంటాడు, అక్కడ మిండు కన్ను ఆకాశానికి ఎక్కడ అంటాడు ఆయన. అంటకుండానే ఆత్మహత్య అంటాడు. ఎట్లున్నాడు సూర్యుడు ఏ విధంగా భూమికి ఆకాశానికి అంటుతలేడో, ఏ యొక్క శాస్త్రజ్ఞుడైనా, ఏ యొక్క సైంటిస్ట్ శాస్త్రజ్ఞుడైనా సూర్యలోకాన్ని ఎవరు పోలే.
అంటే అక్కడ బర్త్డే
ఆ కొలత ఎవరి నుంచి కాదు.
నర్సగూడెం కాడ
కానీ మన ఋషులు, మునులు, మన యోగులు, మన గురువులు ఆ కొలత వాళ్ళకి తెలుసు.
అన్న కొడుకు.
ఆ భగవంతుని కొలత వాళ్ళకి తెలుసు. నీ జన్మను మార్చుకోవాలంటే బ్రహ్మదేవుడు తెలియదు. నీ తలరాతను మార్చుకోవాలంటే ఎవరి చేతులు వాళ్ళ చేతుల్లోనే ఉంది. భగవానుడు మంచి క్లియర్గా చెప్పిండు గీతలో, నీ తలరాతను నువ్వు మార్చుకోవాలి, నీకు జన్మ లేకుండా చేసుకోవాలి అంటే బ్రహ్మము అంటే బ్రహ్మదేవుడు నాకు తలరాత రాస్తున్నాడు అన్నట్టు. నీ తలనే ఉండడు ఆయన స్థానం, కానీ నీ తలలో ఉన్న బ్రహ్మను తెలుసుకుంటే నీ రాత మారిపోతుంది. అంటే ఈ జన్మరణం అనేది మన రాదు లేదు, నువ్వు బ్రహ్మగానే ఉంటావు ఎప్పటికీ, ఎన్ని యుగాలైనా మళ్ళీ ఇక్కడ రాకడ అనేది ఉండదు.
అది ఒక 5 నిమిషాలు.
నాయన మళ్ళీ ఒక అర్ధ గంట గంట అయినాక మళ్ళీ తీసుకుందాము.
రెడీ, తీసుకో.
స్థిరమై హార్మోనియం ఒక పద్యం.
తీసుకో, తీసుకో, తీసుకో.
హార్మోనియం, హార్మోనియం చెప్పు ఒక పద్యం. ఆ? సరే మరి. మంచి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పకూడదు. సరే మరి చెప్పు.
చెప్పిండు, వేరే చెప్తా. నువ్వు చెప్పుకోవాలి, నేను ఏదో చెప్పిండుగా.
ఆ,
బోలో సద్గురునాథ్ మహారాజ్.
రాగం ఏమను?
ఆ.